తన భూమికి సంబంధించిన పట్టాదారు పాసుబుక్కులు ఇవ్వకుంటే కలెక్టర్ కార్యాలయం ముందు కుటుంబం మొత్తం ఆత్మహత్యకు పాల్పడతామని వలిగొండ మండలం టేకుల సోమారం గ్రామానికి చెందిన రేఖల బాలరాజు అన్నారు. సోమవారం కలెక్టరేట్ కార్యాలయం ప్రజావాణిలో దరఖాస్తు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బొల్లేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సర్వే నెంబర్ ఆరు వందల ఎనిమిది ఆరు వందల తొమ్మిదిలో పది ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగిందని, నాటి నుంచి కబ్జాలో వ్యవసాయం సాగుబడి చేసుకుంటూ భూమి శిస్తు చెల్లిస్తూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. భూమిని అమ్మిన రావి సత్తిరెడ్డి భూమికి సంబంధించినటువంటి విషయంలో ప్రతికూలంగా వ్యవహరించిన క్రమంలో హైకోర్టు, సివిల్ కోర్టులో కేసులు దాఖలు చేయగా తమకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పటికీ జిల్లాకు సంబంధిత అధికార యంత్రాంగం, తహసీల్దారు స్థాయి అధికారుల అవగాహన రాహిత్యంతో భూమి కొనుగోలు చేసిన వారికి పాసుబుక్కులు ఇవ్వాల్సింది పోయి భూమి అమ్మినట్లుగా భూమితో ఎలాంటి సంబంధం లేని వారి పేర్లు చేర్చడం పట్ల తీవ్ర మనస్తాపానికి, ఆందోళనకు గురయ్యామని తెలిపారు. పాస్బుక్కులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయడంతో మానసిక క్షోభకు గురై తన తండ్రి రామ్దాస్ గుండెపోటుతో మరణించాడని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున భూభారతిలో దరఖాస్తు చేసుకున్నామని తెలిపారు. వాస్తవ సాగుదారునిగా పహానీలో ఉన్నప్పటికీ రెవెన్యూ సదస్సులలో చేసుకున్న దరఖాస్తులను పరిశీలించి తమకు వెంటనే పాసుబుక్కులు జారీ చేయకుండా కాలయాపన చేస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు రిట్ పిటిషన్ ఆర్డర్, ఆర్డీఓ అప్పీలుపై స్పెషల్ ట్రిబ్యునల్ ఆర్డర్, జిల్లా collector special criminal case number తదితరులను పరిశీలించి తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మొరపెట్టుకున్నారు.